Hi friends, welcome to my channel. Sixty days weight loss ఛాలెంజ్లో day nineteen అండి. డే నైన్టీన్ వెయిట్ చూసే ముందు డే ఎయిటీన్ వెయిట్ ఎంత ఉన్నామో, అలాగే డే ఎయిటీన్ మనం డైట్ ఫుడ్ ఏం తీసుకున్నామో, బ్రేక్ఫాస్ట్, లంచ్, అలాగే స్నాక్స్, ఎర్లీ డిన్నర్ ఏం తీసుకున్నామో అని చూద్దాము. ముందైతే వెయిట్ చూద్దాము. డే ఎయిటీన్ వెయిట్ ఎంత ఉన్నాము అంటే eighty two point nine five ఉన్నామండి. అలాగే మనం ఇప్పుడు ఫుడ్ కూడా చూసేద్దాము, డైట్ ఫుడ్ ఏం తీసుకున్నాం ఏంటి అన్నది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డైట్ ఫుడ్ చూద్దాము. బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ లంచ్, అలాగే ఈవినింగ్ స్నాక్స్, ఎర్లీ డిన్నర్ ఏం తీసుకుంటున్నాను ఏంటి అన్నది. ఈ రోజు వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. నట్స్ తీసుకున్నాను, బాదం, పిస్తా, వాల్నట్స్. వాటితో పాటు ఈరోజు చపాతీ మాట, ఒక చపాతీ, కర్రీ వచ్చేసి పప్పు టమాటా మాట. ఇది మాత్రమే తీసుకుంటాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద. ఈ చపాతీస్ తిని చాలా రోజు అయింది కానీ చపాతీ చేసుకున్నాం అన్నమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇదే, ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చపాతీనే పెట్టుకున్నాం అన్నమాట. ఈ రోజు అయితే బ్రేక్ఫాస్ట్ ఇది. అలాగే లంచ్ చూద్దాము. లంచ్కి వచ్చేసి నేను ఒక చపాతీ పెట్టుకున్నానండి. చపాతీ అంటే చిన్న చపాతీలు కాదే, పెద్దగానే ఉంటాయి చపాతీ. సో అందుకు ఒక పెద్ద చపాతీ. అలాగే ఈరోజు బీరకాయ జీడిపప్పు కర్రీ చేశాను అనమాట. సో అది మాట ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్ మాట ఇది. వాటితో పాటు ఈవినింగ్ స్నాక్స్ కమ్మా ఎర్లీ డిన్నర్ ఏం పెట్టుకున్నామో చూద్దాము. ఈవినింగ్ స్నాక్స్ కింద అలాగే ఎర్లీ డిన్నర్ కూడా ఏం పెట్టుకున్నాను అంటే దానిమ్మకాయ పెట్టుకున్నాను అనమాట. ఇది సో ఇలా వలిచేసి ఇలా బాక్స్ ప్యాక్ చేసేసుకున్నాను. అలాగే దాంతోపాటు బటర్ మిల్క్. ఇది evening snacks cum early dinner. అలాగే నైట్ పడుకునే ముందు బాదం పాలు కానీ హార్లిక్స్ కానీ తాగేసి పడుకుంటాం అన్నమాట. ఇదైతే నా డైట్ ఫుడ్ మెనూ మాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ లంచ్, అలాగే evening snacks cum early dinner అన్నమాట. సో మీకు ఎలా అనిపించిందో చెప్పండి నా ఫుడ్ మెనూ, డైట్ మెనూ. అలాగే ఇప్పుడు మనం వెయిట్ చూద్దాము, తరిగామా పెరిగామా లేకపోతే కాన్స్టెంట్గా ఉన్నామా ఏంటి అన్నది. ఓకేనా
ఫ్రెండ్స్, చూసారు కదా డైట్ ఫుడ్ ఏం తీసుకున్నాం ఏంటి అన్నది. ఈ breakfast, lunch, snacks cum early dinner అన్నది. ఇప్పుడైతే మనం వెయిట్ అనేది చూద్దాము, డే నైన్టీన్ వెయిట్ ఎంత ఉన్నాము ఏంటి అని. డే ఎయిటీన్ వచ్చేసి eighty two point nine five ఉన్నాము. అలాగే ఇప్పుడు డే నైన్టీన్ వెయిట్ చూద్దాము. ఇప్పుడైతే నేనైతే వెయిట్ మిషన్ ఎక్కుతున్నాను చూడండి. సో నేనైతే వెయిట్ మిషన్ అయితే ఎక్కాను. ఇప్పుడు అయితే మా వారైతే దగ్గరకు వచ్చి చూపిస్తారు. అంటే ఫస్ట్ ఎప్పుడు అంత కరెక్ట్గా కరెక్ట్గా చూపించదు కదా, అందుకు సెకండ్ టైం ఎక్కమన్నారు. ఇప్పుడైతే నేను వెయిట్ మిషన్ అయితే ఎక్కి దిగాను. ఎంత ఉన్నానండి ఇప్పుడు మా వారైతే మీకు చూపిస్తున్నారు కదా వెయిట్, అదండి eighty two point two five మాట. So eighty two point two five అయితే వస్తాను. చాలా రోజుల నుంచి ఎయిటీ టూ నుంచి ఫ్లక్చువేట్ అవుతూనే ఉంది కదా, నైన్ సెవెన్ ఫైవ్ నైన్ అని. ఇప్పుడు అయితే టూ ఫైవ్కి వచ్చాను. సో బాగానే వెయిట్ అనేది రెడ్యూస్ అయ్యాను. సో చూద్దాము నేను అనుకున్న టార్గెట్ రీచ్ అవుతాను లేదా అన్నది. ఓకేనా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే please like, share and subscribe to my channel. Thank you for watching. See in the next video. Take care. Bye bye.